హాయ్ అండి, నమస్తే, welcome back. And ఈ రోజు నుంచి మనకి నవరాత్రులు అనేవి స్టార్ట్ అయిపోయాయి కదా. సో మొదటి రోజు సందర్భంగా నేను అమ్మవారి కోసము ఎంతో ఇష్టమైన ప్రసాదంలో ఒకటైన కట్టె పొంగల్ అనేది చేశానండి. ఇది ఎంత సింపుల్గా అయితే అయిపోతుందో మనకి మనం తీసుకునే కొలతల ద్వారా అంతే రుచిగా కూడా చేయొచ్చు. సో దానికి ముందుగా నేను ఒక కప్పు బియ్యానికి ముప్పావు కప్పు పెసరపప్పును తీసుకోవాలండి. పెసరపప్పు 3/4 కప్పును తీసుకొని ఒక కడాయి ఆన్ చేసుకొని స్విమ్లో ఆ పప్పు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా స్విమ్లోనే వేపాలండి. హై ఫ్లేమ్లో ఉన్నట్టయితే పప్పు మాడిపోతుంది, రుచి అనేది కూడా మనకి బాగుండదు. కాబట్టి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపి పక్కన పెట్టుకోండి. తర్వాత కుక్కర్లో ఒక కప్పు బియ్యం తీసుకొని ఇందాక మనం వేపుకున్న పెసరపప్పును కూడా వేసుకొని శుభ్రంగా 2 సార్లు నీళ్లు వేసుకుని వాష్ చేసుకొని, నేను 2 కప్పులు అయ్యాయి కదండి, సో దానికి 4 కప్పులు వాటర్ అనేది తీసుకోవాలి. నీళ్ళు ఎక్కువే పడతాయండి. ముందుగా నేను 5 కప్పులు, 4 + 1 5 కప్పులు వాటర్ వేసుకున్నాను. ఇంకా ఎక్కువ వేసుకున్నట్టయితే కుక్కర్లోంచి పప్పు అనేది బయటకు వచ్చేస్తుంది విజిల్ వచ్చేటప్పుడు. కాబట్టి ఇలా 5 కప్పులు వాటర్ వేసుకొని 1 స్పూన్ నెయ్యి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. సో విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పోపు దినుసులు రెడీ చేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ అల్లం కొంచెం స్మాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిరియాలు సగం డైరెక్ట్గా వేస్తున్నాను, సగం కొంచెం స్మాష్ చేశాను, ఎందుకంటే కొంచెం రుచి బాగా తెలుస్తుందని చెప్పేసి. ఇప్పుడు 3 పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దాంతోపాటు కరివేపాకు, మనకి ఎంతో ఇంపార్టెంట్ అయిన ఇంగువ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇవన్నీ తర్వాత మనం తడుముకోకుండా ముందుగానే మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనకి విజిల్స్ అనేవి అయిపోయాయి. 3 విజిల్స్ తర్వాత అన్నం అనేది మెత్తగా అయిపోయింది. మనం కరెక్ట్గా తీసుకోవడం వల్ల పప్పు అనేది బయటికి రాకుండా, చూసారా, పప్పు అన్నం అనేది బాగా మెత్తగా ఉడికింది. కాబట్టి ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నూనె కూడా కొంచెం వేసుకోవచ్చు, కానీ ప్రసాదం కదండి, కొంచెం నేను 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నూనె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇందాక మనం రెడీ చేసుకున్న మిరియాలు, దాంట్లోనే అల్లం, ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే వేగనివ్వండి. పెద్ద మంట పెట్టినట్టయితే పోపు అనేది మాడిపోతుంది. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇప్పుడు ఇంగువ, కరివేపాకు. ఇవన్నీ వేగుతున్నప్పుడు నేను ఒక 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకున్నానండి. మధ్యలో ముందుగా వేసినట్టయితే జీడిపప్పు మాడిపోతుందని చెప్పేసి నేను లాస్ట్లో వేస్తున్నాను. ఈ జీడిపప్పు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసుకున్న అన్నం ఉంది కదా, చూసారా గట్టిగా అయిపోయింది. ఎందుకంటే పెసరపప్పు కదా, కొంచెం ఏదైనా సరే కన్సిస్టెన్సీ అనేది టైట్ అయిపోతుంది. ఇలా మీరు ఇష్టపడేదాన్ని బట్టి మీరు చూసుకోండి. నాకు ఇక్కడ కొంచెం ఇంకా వాటర్ పడుతుంది కాబట్టి వేడి నీళ్ళు మాత్రమే యాడ్ చేయండి. చన్నీళ్ళు యాడ్ చేసినట్టయితే రుచి అనేది బాగోదు. నేను వేడి నీళ్ళు ఒక హాఫ్ కప్ మరిగి వేసాను. ఈ కన్సిస్టెన్సీ అనేది నాకు సరిపోతుంది. సో ఇలా కలుపుకుంటున్నప్పుడు ఇందాక మనం పోపు రెడీ చేసుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలి. ఉప్పు అనేది లాస్ట్లో మాత్రం వేసుకోవాలండి. ముందుగా వేసుకున్నట్టయితే పప్పు కొంచెం హార్డ్నెస్ అనేది ఉండిపోతుంది కాబట్టి పోపు వేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. మనకి పొంగల్లో ఎంత నెయ్యి వేసుకుంటే మనకి రుచి అనేది అంత బాగుంటుంది. నేను ఇప్పటికి 3 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది వాడాను. ఇంకొక 1 టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. సో మనకి పొంగల్ అనేది రెడీ అయిపోయిందండి.
Please like, share and subscribe. Thank you for watching.